మంచిర్యాల జిల్లాలో మొదటిసారి ఫన్ ఫెస్ట్ గేమ్ జోన్ ఎంటర్టైన్మెంట్ పార్టీ హాల్ని ప్రారంభించారు.
మంచిర్యాల జిల్లాలో మొట్టమొదటిసారిగా ఫన్ఫెస్ట్ గేమ్ జోన్ ఎంటర్టైన్మెంట్ పార్టీ హాల్ను ప్రారంభించారు. వీకెండ్లో గేమింగ్ జోన్ కోసం హైదరాబాద్ లాంటి మహానగరాలకు వెళ్లకుండా ఇక్కడే మంచిర్యాల జిల్లాలో ఏర్పాటు చేశారు. పిల్లలు, పెద్దలు ఎంతో ఆనందంగా గడపడానికి ఇదొక మంచి సదవకాశమని తెలిపారు.
సరేండి, లక్షపేట.
లక్షపేట నుంచి అండి.
ఇక్కడ ఇక్కడ ఉందన్న సంగతి మీకు ఎలా ఏ విధంగా తెలుసండి?
ఇక్కడ మా రిలేషన్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చాలా బాగుంటాయి ఇక్కడ గేమ్స్ అన్నీ.
ఆ,
ఇక్కడ మన ఇక్కడ లక్షపేట నుంచి ఫోన్ ఇక్కడ మంచిర్యాల ఉందని ఇక్కడ గేమ్స్ చిన్న పిల్లలు తెలిసే కాబట్టి ఇక్కడికి వచ్చినాము.
ఓకే.
గేమ్స్ ఇక్కడ చాలా బాగున్నదండి. హైదరాబాద్ కన్నా ఇక్కడ చాలా అందంగా ఉన్నాయని తెలిసేసరికి ఇక్కడికి వచ్చి చూసేసరికి చాలా అందంగా ఉన్నాయి.
ఆ, ఆ.
చాలా ఇక మేము ఇంకా కూడా పిల్లగాళ్ళు రాగలే వస్తారు, చెప్పగలుగుతాం. చాలా అందంగా ఉన్నాయి ఇక్కడ. చాలా మాకు కూడా నైస్గా కనబడుతున్నాయి అన్నీ.
ఇక్కడ ఇంత పెద్ద గేమింగ్ హబ్ పడడానికి మీకు మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం.
ఓకే.
మీకు ఈ ఆలోచన వచ్చినందుకు, ఇక్కడ పెట్టినందుకు చాలా సంతోషం. చాలా అంటే చాలా సంతోషం. చాలా బాగున్నది.
మేము మంచిర్యాల డిస్టిక్ నుంచి వచ్చినాం సార్. మాది గోదావరిఖని, పెద్దపల్లి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ నేను. ప్లస్ మంచిర్యాల డిస్టిక్ కూడా నేను రిపోర్టర్ సార్. నేను TR nine TV sir news నుంచి వస్తున్నాను సార్ నేను. సార్, మీకు ఈ ఆలోచన ఏ విధంగా వచ్చిందండి?
మన మంచిర్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఒక ఎంటర్టైన్మెంట్, పిల్లలకు up to fifteen years age group కానివ్వండి, పెద్దవాళ్ళకు కానివ్వండి, ఒక ఎంటర్టైన్మెంట్ మంచి కాన్సెప్ట్తోని ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ఫన్ ఫెస్ట్ గేమ్ జోన్ను ప్రారంభించడం జరిగింది. ఇందులో చిన్న పిల్లలు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా ఎయిటీ ఇయర్స్ వరకు కూడా వాళ్ళ వాళ్ళ వరకు కూడా ఎంటర్టైన్ గేమ్స్ కానివ్వండి, మంచి ఎంజాయ్మెంట్ గేమ్స్, తర్వాత ఆ పిల్లలకి ఎంతో సంతోషకరంగా హ్యాపీగా ఉండే ప్లే జోను, చిన్నపిల్లలకు ప్లే జోన్ ఏరియా, అదేవిధంగా పెద్దవాళ్లకు విఆర్ గేమ్స్ కానివ్వండి, రేపు కార్ రేసింగ్ కానివ్వండి, చాలా రకాలు ఒక దాదాపు ఒక నలభై రకాల ఈ గేమ్స్ను మనము ఎంటర్టైన్మెంట్ లాగా ఉండాలని ఒక చుట్టుపక్కల ఈ మూడు జిల్లాల్లో కూడా ఇటువంటి ఎస్టాబ్లిష్మెంట్ లేదు అనే ఉద్దేశంతో ఒక మంచి కాన్సెప్ట్తోని ఒక మంచి ఆంబియన్స్లో ఒక విశాలమైనటువంటి రెండు ఫ్లోర్లలో ఈ యొక్క ఫన్ ఫెస్ట్ గేమ్ జోను నిర్మాణం చేయడం జరిగింది. మీ అందరి సహకారం చాలా ఉంది. ప్రతి ఒక్కరు కూడా గోదావరిఖని నుండి కానివ్వండి, పెద్దపల్లి నుండి కానివ్వండి, ఆసిఫాబాద్, కాగజ్ నగర్ అక్కడ నుండి కూడా పిల్లలు అందరూ కూడా చాలా వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. స్కూల్ పిల్లలు కూడా చాలా వాళ్ళు వచ్చి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. కాబట్టి ఇదే అంటే వీళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా మంచి ఆడుకున్న తర్వాత కొంత ఒక ఫుడ్ కోర్ట్ ఉంటే బాగుంటుంది అని చాలామంది కోరడంతో మనం purely hundred percent vegetarian food court కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఫుడ్ కోర్ట్లో పిల్లలు మెచ్చే విధంగా బర్గర్, పిజ్జా, శాండ్విచ్ ఇవన్నీ రకరకాలైనటువంటి వెజిటేరియన్ స్నాక్స్ తోటి ఫుడ్ కోర్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల చాలామంది అంటే వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మంచి రివ్యూస్ ఉన్నాయి మాకు. వాళ్ళందరూ కూడా మంచి కోఆపరేషన్ తోటి ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక మంచి అంటే యాక్చువల్గా ఏంటంటే ఇది ముందుగా మా మనవాడు ఇక్కడ నుండి ఈ గేమ్స్ ఇవన్నీ ఆడడానికి హైదరాబాద్ వెళ్తుండే.
ఓకే.
అయితే అక్కడికి వెళ్తుండే. అప్పుడు మా అబ్బాయి ఈ హోండా షోరూమ్ రన్ చేస్తాడు, మా అబ్బాయి నాగరాజు.
అవునా?
తను కూడా వెళ్ళి <clears throat> లేదు మన మంచిర్యాలలో కూడా ఇలాంటిది ఒకటి పెడితే అందరికీ బాగుంటుంది, అందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పి ఆ ఆలోచనతోటి ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మనం ఇక <clears throat> సిటీకి అనుగుణంగా ఆ విధంగా ఇక్కడ అంబియన్స్ వచ్చే విధంగా అన్ని రకరకాల గేమ్స్ను <clears throat> వివిధ దేశాల నుంచి కూడా తెప్పించి వాళ్ళందరికీ కూడా ఒక అందుబాటు ప్రైస్లో వాళ్ళు మంచి ఎంజాయ్ చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మీకు మీరు కూడా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు thank you, thanks అలా.
ఓకే అండి. Thank you sir.
Shri Sammakka Sarakka జ్యోతిష్యాలయం. శ్రీ సమ్మక్క సారక్క దేవతల ఆరాధనతో మంత్రసిద్ధి వాక్సిద్ధి పొందిన కోయ గురువు పి లక్ష్మణ్ రాజ్ గురూజీ. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది అన్నది కూడా అంతే వాస్తవం. మనకు తెలియకుండానే మన చుట్టూ దుష్టశక్తులు తిరుగుతుంటాయి. మనమంటే గిట్టని వారు, మన ఎదుగుదల నచ్చని వారు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు. ఈ ప్రయోగాల వల్ల మనశ్శాంతి కరువవుతుంది, లక్ష్మీ కటాక్షం దూరమవుతుంది, ఎదుగుదల ఆగిపోతుంది, ఆస్తులు చేజారుతుంటాయి, కుటుంబ కలహాలు చోటు చేసుకుంటాయి, రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటాయి, ఆరోగ్య సమస్యలు రావడం, పెళ్లి సంబంధాలు కుదరకపోవడం, వివాహ బంధంలో బీటలు బారడం వంటి అనేక ఇబ్బందులకు గురవుతుంటారు. దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడడానికి, ఉద్యోగాన్ని పొందడానికి, ఉద్యోగ ఉన్నతికి, వ్యాపార అభివృద్ధికి, కోర్టు సమస్యల పరిష్కారానికి, రాజకీయ ఎదుగుదలకు, వ్యవసాయంలో మేటి దిగుబడి కోసం, పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండేందుకు ఒక్కసారి మీరు శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్య ఆలయాన్ని సందర్శించండి. లక్ష్మణ్ రాజు గురూజీని కలవండి. మీ జీవితంలో ఉన్న సమస్త సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నరఘోష, నాగదోషం, బాలగ్రహ దోషాలు, లక్ష్మీ కటాక్షం కోసం ఆర్థిక అభివృద్ధి కోసం, కనుదిష్టి ప్రభావం, చెడు ప్రయోగాల నివారణ కోసం శక్తి పూజలు చేసి శాశ్వత పరిష్కారం చూపుతూ యంత్రాలు ఇవ్వబడును. అంతేకాక సంతాన ప్రాప్తి కొరకు, సర్వరోగ నివారణ కొరకు వన మూలికలతో మూలికా వైద్యం చేయబడును. సమస్య ఏదైనా పరిష్కారం మా వద్ద లభించును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం, కొంపల్లి కమాన్ వద్ద, కొంపల్లి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా. సంప్రదించవలసిన phone number six three six nine six eight four one seven four.